రాజీవ్ యువ వికాసం లోన్ కోసం అప్లై చేసుకున్న వారికి అలర్ట్...రుణం మంజూరు అయిందా? లేదా? ఎలా తెలుసుకోవాలి? తెలంగాణలోని కాంగ్రెస్ ప్రభుత్వం అత్యంత ప్రతిష్టాత్మకంగా ప్రారంభించిన రాజీవ్ యువ వికాసం స్కీమ్ చివరి దశకు చేరుకుంది. జూన్ రెండవ తేదీన లబ్ధిదారుల ప్రకటన చేయనున్నారు. అంతేకాదు వారికి అదే రోజు లోన్ మంజూరు కాగితాలు కూడా అందిస్తారు. మొదటి ఏడాది దాదాపు ఐదు లక్షల మందికి చెక్కుల పంపిణీ జరుగుతుందని ఇప్పటికే ప్రభుత్వం పేర్కొంది. ఈ నేపథ్యంలో లబ్ధిదారుల విషయంలో సర్వత్రా ఉత్కంఠత నెలకొని ఉంది. దాదాపు అన్ని జిల్లాల్లోనూ తుది జాబితా ఒక కొలిక్కి వచ్చినట్లు సమాచారం అందుతోంది. తెలంగాణలోని కాంగ్రెస్ ప్రభుత్వం అత్యంత ప్రతిష్టాత్మకంగా ప్రారంభించిన రాజీవ్ యువ వికాసం లోన్ స్కీమ్ లబ్ధిదారుల ఎంపిక అత్యంత వేగంగా కొనసాగుతోంది. ఇప్పటికే లబ్ధిదారుల ఎంపిక జరిగినట్లు వార్తలు వస్తున్నాయి. తొలి ఏడాదిలోనే దాదాపు ఐదు లక్షల మంది లబ్ధిదారులకు చెక్కులు అందజేయనున్నట్లు తెలుస్తోంది. S C, S T, B C, minority, E B C వర్గాలకు చెందిన వారికి రుణాలను అందజేసేందుకు ఉద్దేశించిన ఈ స్కీమ్ జూన్ రెండవ తేదీ నుంచి చెక్కుల పంపిణీతో ప్రారంభం కానుంది. తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా చెక్కుల పంపిణీ అనేది సాగుతుంది. లబ్ధిదారుల విషయంలో పెద్ద ఎత్తున అనుమానాలు, సందేహాలు ఎన్ని ఉన్నప్పటికీ అధికార యంత్రాంగం చురుకుగా ఏర్పాటు చేసి లబ్ధిదారుల ఎంపికను పూర్తి చేసినట్లు వార్తలు వస్తున్నాయి. ఒక దశలో బ్యాంకులు సిబిల్ స్కోర్ ఆధారంగా ఈ రుణాలను అందజేస్తున్నాయని వార్తలు వచ్చాయి. వీటిని కొట్టిపారేస్తూ డిప్యూటీ ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క క్లారిటీ ఇచ్చారు. దీంతోపాటు జిల్లా స్థాయిలో జిల్లా కలెక్టర్, ఎంపీడీఓ, బ్యాంకు అధికారులు, B C corporation, S C corporation, S T corporation, minority corporation సమన్వయంతో లబ్ధిదారులను ఎంపిక చేశారు. అయితే తుది జాబితా జిల్లా ఇన్ఛార్జ్ మంత్రుల ఆమోదం కోసం పంపిస్తున్నారు. తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవం రోజే లబ్ధిదారులకు చెక్కుల పంపిణీ సాగుతుంది. అప్పుడే లబ్ధిదారులు ఎవరు అనేది తేలనుంది. రాజీవ్ యువ వికాసం కింద కనిష్టంగా యాభై వేల రూపాయలు, గరిష్టంగా నాలుగు లక్షల రూపాయల రుణాలను కేటాయించనున్నారు. ఆయా కేటగిరీల వారీగా దరఖాస్తులను అధికారులు పరిశీలించి లబ్ధిదారుల ఎంపిక జరపనున్నారు. అయితే గతంలో ప్రభుత్వం నుంచి లేదా ఆయా సంబంధిత కార్పొరేషన్ల నుంచి రుణాలను పొందినవారు రాజీవ్ యువ వికాసం రుణాలు పొందేందుకు అనర్హులు. ఇదిలా ఉంటే రాజీవ్ యువ వికాసం స్కీమ్ కింద ఎనభై శాతం పైగా అప్లికేషన్లు నాలుగు లక్షల రూపాయలు రుణం కావాలని లభించినట్లు అధికార వర్గాలు అవుతుంది. ఇదిలా ఉంటే ఈ స్కీమ్ కింద మొదటిసారి రుణం తీసుకునే వారికి ఎక్కువ ప్రాధాన్యత కల్పిస్తున్నట్లు తెలుస్తోంది.
అలాగే గతంలోనే ఏదైనా ఒక వ్యాపారంలో అనుభవం ఉన్నవారికి రుణం మంజూరు చేసేందుకు ప్రాధాన్యత కల్పించినట్లు తెలుస్తోంది. దీంతోపాటు మహిళలు, దివ్యాంగులకు ప్రత్యేకంగా యూనిట్లను కేటాయించనున్నట్లు తెలుస్తోంది. ఈ మేరకు ప్రభుత్వ ఉత్తర్వుల్లో కూడా పేర్కొన్నారు. అయితే ఈ రుణాలపై సబ్సిడీ కూడా అందుబాటులో ఉంది. ఈ సబ్సిడీ ఆయా కేటగిరీకి ప్రత్యేకంగా ఉంది. ఈ వీడియో నచ్చిన వాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి. తరువాత మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. మీకు నచ్చిన సెలబ్రిటీ జీవితం తెలుసుకోవాలి అంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.